వాళ్ళతో మనం మాట్లాడాం. ఈ సమస్య ఏంటి సార్? నిన్న భారత ప్రధాన న్యాయమూర్తి ఇప్పుడు CJI బిఆర్ గవాయ్ మహారాష్ట్ర ముంబై వెళ్ళారు. ఆ వెళ్ళడానికి ముందు మీకు తెలుసు కదా, గవాయ్ గారు, గవాయ్ సొంత రాష్ట్రం కూడా మహారాష్ట్రే. ఆయన రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తి భారతదేశానికి.
హ్మ్.
జస్టిస్ సిజేఐ బాలకృష్ణన్ మొదటి ఆయన, ఈయన రెండో ఆయన. అంటే పెద్ద విషయం అది. ఒక దళిత బౌద్ధ కూడా ఆయన.
అవును.
మీరు చూడండి, హిందూ ముస్లిం గురించి ఇంత చర్చిస్తున్నాం మనం.
హ్మ్.
నేను దేశానికి మొదటి బౌద్ధ ప్రధాన న్యాయమూర్తిని అని ఆయన ప్రకటించారు. సో ఇది కూడా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని సూచిస్తుంది.
అవును.
బౌద్ధ ఈయన వెళ్తే అండి, ప్రధాన న్యాయమూర్తి సొంత రాష్ట్రానికి వెళ్తే, ఉదాహరణకు రమణ గారు సీజేఐగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు, అంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఎన్ని జరిగినా జగన్ ఆయనకు చాలా స్వాగతం పలికి సత్కారాలు చేసి ఇవన్నీ జరిగాయి.
అవును.
రమణ గారు కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా మాట్లాడారు. ఈయన వెళ్తే పోలీస్ కమిషనర్ రాలేదండి, నగర police commissioner, Bombay police commissioner రాలేదు, చీఫ్ సెక్రటరీ రాలేదు.
హ్మ్.
ఆయన ఆ విషయాలన్నీ మాట్లాడుతూ, ఇది నాకేం నేను చిన్న విషయాలు ఇవేం పట్టించుకోను, కానీ వ్యవస్థల మధ్య ఉండాల్సిన గౌరవం మీరు తోసిపుచ్చుతున్నారు. ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది కదా, దళిత్ కాబట్టి రాలేదా అనే ఒక ప్రశ్నలు కూడా వస్తాయి కదా మన సామాజిక వ్యవస్థను దృష్టిలో పెట్టుకున్నప్పుడు.
హ్మ్.
ఆయన గట్టిగా చెప్పిన తర్వాత మళ్ళీ సాయంత్రం వేరే కార్యక్రమానికి మటుకు వాళ్ళు వచ్చి క్షమాపణలు చెప్పి ఏదో అనుకోకుండా జరిగింది. జస్టిస్ బిఆర్ గవాయి CJI మొదటే చెప్పారు, నేను సూటిగా మాట్లాడతాను అని. ఆయన ముంబైలో కీలక వ్యాఖ్యలు చేశారండి. వాటికి మీరు అడిగిన స్టాలిన్కు ఒక సంబంధం ఉంది, రాష్ట్రాల తిరుగుబాటుకు. మొన్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక లేఖ పంపించారు కదా, 14 ప్రశ్నలతో.
అవును.
రాష్ట్రపతికి మీరు గడువు పెడతారా, రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు పెట్టవచ్చా రాజ్యాంగం ప్రకారం అని ఒక ప్రశ్న ఆమె సంధించారు. 200, 201 కింద గవర్నర్ బిల్లులు ఆమోదించకపోతే మీరు ఎలా శాసిస్తారు అని. సుప్రీంకోర్టు 3 నెలలు గడువు ఉండాలి అని చెప్పింది అని సుప్రీంకోర్టు మీద పడ్డారు. గవాయ్ ఆ విషయంలో కుండ బద్దలు కొట్టి చెప్పాడు, as against the comments of vice president Jagdeep Dhankhar. Sir, మీరు గొప్ప కాదు, నేను గొప్ప కాదు, ఎగ్జిక్యూటివ్ కోర్టులు అన్నిటికంటే రాజ్యాంగం గొప్పది, రాజ్యాంగం సర్వోత్కృష్టమైందని ఒక కీలకమైన ప్రకటన చేశాడు.
హ్మ్.
అంటే ఒక విధంగా CJI గవాయ్ మీరందరికంటే రాజ్యాంగం గొప్పది, కేంద్రం గొప్పది కాదు, పార్లమెంటు సూపర్ పార్లమెంటు ఇట్లాంటివి ఏమీ లేవని చెప్పాడు. ఇంకా రాష్ట్రపతికి ఉత్తర్వులు ఇవ్వటం ఏంటని చాలామంది భావిస్తున్నారు. దీని మీద చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తన తీర్పులోనే అంశం చెప్పింది. ఇది మేం చెప్పడం లేదు మహానుభావ, మోదీ గారి ప్రభుత్వమే చెప్పింది అని. మోదీ గారి ప్రభుత్వం 2016లో ఇచ్చిన సర్క్యులర్లో 3 నెలల లోపల ఇవన్నీ ఆమోదించాలి అని చాలా స్పష్టంగా చెప్పారు.
హ్మ్.
హోమ్ మినిస్ట్రీ ఇచ్చింది అది కూడా. అంటే ఎంత అడ్డగోలుగా మన వ్యవస్థ నడుస్తుందంటే, The recommendations etcetera etcetera తీసి the first official memorandum on February 4th, 2016 reproduced in pages of the judgment highlighted the undue delay caused in taking final decision on state bills despite clear guidelines అని చెప్పాడు. దాంట్లో ఈ ఆలస్యం మంచిది కాదు, 3 నెలల్లో మీరు చేయాలి అని కేంద్రమే చెప్పింది. కేంద్రం చెప్పిందే సుప్రీంకోర్టు చెప్పింది. ఇక్కడ ఏదో రాష్ట్రపతిని అవమానించారనే పేరుతో. అందుకని స్టాలిన్ ఇప్పుడు ఏమంటున్నారంటే రాష్ట్రపతికి సుప్రీంకోర్టుకు మధ్యలో గొడవ అనే పేరుతో రాష్ట్రాల హక్కుల మీద దాడి చేస్తున్నారు, రాష్ట్రాలను పూర్తిగా నామకార్థంగా చేస్తున్నారు, కుట్ర ఒక ముక్కలో చెప్పాలంటే. కాబట్టి అన్ని రాష్ట్రాలను చేతులు కలిపి తిరుగుబాటు చేయాల్సిన సమయం వచ్చింది అని ఆయన అందరికీ లేఖ రాస్తున్నాడు. సుప్రీంకోర్టు తరఫులో రాష్ట్రాల తరఫున, అంటే భారతదేశ సమైక్యత చాలా కీలకమైంది కదా వర్మ ఇక్కడ.
అవును
సో అన్ని రాష్ట్రాలు కలిపి కేంద్రం ఇలా చేస్తున్నందుకు వ్యతిరేకంగా వెళ్ళాలి. సుప్రీంకోర్టు అంటే ఇప్పుడు సుప్రీంకోర్టును, రాష్ట్రాలను, రాజ్యాంగాన్ని కూడా కాపాడుకోవాలన్న పిలుపిస్తున్నాడు ఆయన. ఇది చాలా పెద్ద పరిణామం మనం చర్చిస్తున్న చాలా అంశాల కంటే కూడా. ఇంకా ఎలాగో ఇప్పుడు బిఆర్ గవాయ్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే సుప్రీంకోర్టు అయితే ఏమీ తల వంచే అవకాశం కనిపించడం లేదు. ఇదే సభలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ప్రస్తుత న్యాయమూర్తి జస్టిస్ ఓకా కూడా పాల్గొన్నారు. ఆయన రాజ్యాంగ మౌలిక స్వరూపం, బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అనేది పూర్తిగా శిరోధార్యమైంది, అదే వర్తిస్తుందని చెప్పారు. కాబట్టి ఇద్దరు న్యాయమూర్తులు కూడా సుప్రీంకోర్టు యొక్క పాత్రను, రాజ్యాంగం ఔన్నత్యాన్ని చెప్పారు. కాబట్టి ఇదొక షాక్ ఖచ్చితంగా మోదీ ప్రభుత్వానికి న్యాయ వ్యవస్థ నుంచి ముందస్తు షాక్. అది కూడా పైగా విచారణకు తీసుకోకముందే వాళ్ళు ముందే జాగ్రత్త పడి దీన్ని సర్దుబాటు చేసి ఇప్పుడు వాళ్ళ సర్క్యులర్స్ వాళ్ళే చూసుకొని చేస్తే చాలా బాగుంటుంది.
సార్.
చేస్తారా లేదా మనం చూద్దాం. ఇంకా
సార్, CJI కన్నా
అదేం లేదు.
right sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.